అనకాపల్లి జిల్లా వి మాడుగులలో my first vote for development CBN కార్యక్రమం టీడీపీ ఇన్ఛార్జి పివిజి కుమార్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జి చింతకాయల విజయ్ విచ్చేశారు. ఈ సందర్భంగా రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో my first vote for development మరియు my first vote for Chandrababu Naidu అను కార్యక్రమం ద్వారా అనకాపల్లి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం చేపట్టనున్నామని, ఈ రోజు మాడుగుల నియోజకవర్గానికి సంబంధించి 19 వేల కొత్త ఓటర్స్ కు వైసీపీ అరాచక పాలన నుండి రాష్ట్రానికి కాపాడాలని, రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, రాష్ట్ర సంపద పెరగాలన్నా, యువత భవిష్యత్తు బాగుపడాలన్నా కొత్త ఓటర్స్ ని ఎడ్యుకేషన్ చేసి బూత్ స్థాయికి తీసుకొచ్చి తెలుగుదేశం మరియు జనసేన ఆయా నియోజకవర్గాల అభ్యర్థిని బట్టి ఓటు వేయించుకునే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నాకు ఈ కార్యక్రమం అప్పగించారని, ప్రతి కార్యకర్త ఇవి పరిగణలోకి తీసుకోవాలని దిశానిర్దేశం చేశారు.
My first vote for, my first vote for.
దీన్ని అనుబంధం చేసి రేపు వీరినే వారియర్స్గా ఉపయోగించుకొని మన పార్టీ గెలుపుకి కృషి చేయడానికి మీ పెద్దలందరూ కూడా ఇందులోని ఇన్వాల్వ్ అయ్యి ఇంట్రెస్ట్ తీసుకొని చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రెస్ మీట్ నిమిత్తం వారు వచ్చినందుకు ఇప్పుడు విజయబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఎక్కువైపోయి నిరుద్యోగ భృతి అప్పుల్లోని చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఉండేది, అది కూడా తీసేసి రాష్ట్రం మొత్తం కూడా 12 లక్షల కోట్ల అప్పుల్లో ముంచేసి రాష్ట్రాన్ని దిక్కుమాలిపోయేలా చేసి రాజధాని లేక యువత భవిష్యత్తుతో మొత్తం ఆడుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మొదటిసారి ఓటు నమోదు చేసుకొని ఆ ఓటు వేయాలని భావంతో మన బూత్ దగ్గరికి వచ్చిన ప్రతి ఫస్ట్ టైం ఓటర్ వాళ్ళకి అవగాహన తెప్పించాలి, అవేర్నెస్ తెప్పించాలని ఏకైక ఉద్దేశంతో my first vote అనే ఒక క్యాంపెయిన్ ని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ క్యాంపెయిన్ లో ఏంటంటే ఏ విధంగా అయితే కులాల మధ్యన వివక్షను చూపెడుతూ రాష్ట్రం మొత్తం కూడా రావణ కాష్టం చేస్తూ నేరాల ఆంధ్రప్రదేశ్ కింద తయారు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాల్ని మన అవేర్నెస్ తీసుకురావాలి. దాంతోపాటు అన్ని కులాలు సమానంగా ఉండాలంటే మీ మొదటి ఓటు సైకిల్కి వేయాలి, లేకపోతే కొన్ని నియోజకవర్గాల్లో పొత్తులో గ్లాస్ ఉంటే గ్లాస్ వేయాలి అని చెప్పి వాళ్ళకి ఒక అవేర్నెస్ తీసుకురావడం. మనకి ఈ అరాచకాల్లో ఎంతో మంది మహిళల్ని గొంతు కోసే విధంగా, ఇంటికెళ్ళి చంపే విధంగా, పెట్రోల్ పోసి స్నేహలత అనే అమ్మాయిని అనంతపూర్లో తగలబెట్టే విధంగా ఈరోజు ఎన్ని అరాచకాలు మహిళల మీద చేశారో ఆ మహిళల గురించి కూడా ఒకసారి గుర్తు చేసి, అదే విశాఖపట్నంలో తేజస్విని అనే ఒక ఆమెని గాజువాకలో కూడా గొంతు కోసి చంపారు.
అలాంటి సందర్భాలను కూడా గుర్తు చేసి లా అండ్ ఆర్డర్ని మనం ముందు తీసుకెళ్లి ఉమెన్ కి ప్రొటెక్షన్ కావాలి, ఉమెన్ ని ఎంపవర్ కూడా చేయాలి అంటే డ్వాక్రా మహిళా సంఘాలు పెట్టింది మొట్టమొదటిగా నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇప్పుడు మహిళలు కూడా ముందుకు రావాలన్నా, చైతన్యం పొందాలన్నా, ఎంపవర్ అవ్వాలన్నా ఈరోజు ఫస్ట్ ఓట్ అనేది 7 నియోజకవర్గాల్లో కూడా పార్లమెంట్లోని, అనకాపల్లి పార్లమెంట్లోని చేయమని చెప్పి పార్టీ పిలుపునివ్వడం జరిగిందండి. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఆ పిలుపు మేర అందరినీ కూడా యువకుల్ని, ఇక్కడ ఉన్న వారియర్స్ని అందరినీ కూడా ఇన్ఛార్జ్ని కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్లాలనే ఏకైక ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ మాడుగుల నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇక్కడ అన్ని ప్రాంతాల్లో తీసుకుంటే 19,000 మంది ఫస్ట్ టైం ఓటర్స్ ఇక్కడ మాడుగుల్లో ఉన్నారండి. అందుకనే ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ అనే ఏకైక ఉద్దేశంతో సైకిల్ గుర్తుకి వేయడం వల్ల మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మన రోడ్స్ కానీ, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కానీ, ఆంధ్రప్రదేశ్లోని అరాచకాలన్నీ కూడా అంతమొందించి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలనే ఏకైక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారి పొత్తుని మనం ముందుకు తీసుకెళ్లాలనే ఏకైక ఉద్దేశంతో ఫస్ట్ టైం ఓటర్స్ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి, అవేర్ చేసి, వాళ్ళని వీలవుతే యాజిటేట్ చేసి రేపు రానున్న రోజుల్లోని బూత్కి వచ్చి వాళ్ళకి ఓటు వేయాలనే ఏకైక ఉద్దేశంతో అందరినీ ఒక కమిటీ ఫామ్ చేసుకొని ముందుకు తీసుకెళ్తున్నామండి. దీనికి my first vote for development అనే ఏకైక ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా పాల్గొవాలని చెప్పి సందర్భంగా thank you.